Next week నుంచి నాకు నైట్ షిఫ్ట్.
ఓ, నాకు అదే పడచ్చే, కలిసి వెళ్ళొచ్చులే.
Okay.
Bye Sri.
Next weekend మళ్ళీ కలుద్దాం.
Sure, bye.
Okay, bye.
ఎందుకొచ్చావు?
ఎప్పుడొచ్చావని అడుగుతావు అనుకున్నానమ్మా.
మొన్నే కదా డబ్బు పంపించాను, మళ్ళీ ఏంటి?
నేను వచ్చింది డబ్బుల కోసం కదమ్మా. రెండు రోజులుగా నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఏమైందోనని కంగారు పడి వచ్చాను.
అయినా కంగారు పడాల్సిన అవసరం ఏంటి? నేనేమైనా చిన్నపిల్లనా?
ఆడపిల్లవు కదమ్మా, అందుకే కాస్త కంగారు.
నేను సంపాదించే శాలరీలో సగం పైగా మీకే పంపిస్తున్నాను, ఇంకా ఎందుకు కంగారు? అయినా నా బతుకు నన్ను బతకనివ్వరా? కంగారుతో వచ్చావా లేక అనుమానంతో వచ్చావా?
ఆహా, అనుమానంతో కదమ్మా, కన్న ప్రేమ. నువ్వు ఎంత సంపాదించినా, ఎంత పెద్దదానివైనా మాకు కూతురువే, చిన్నపిల్లవే. జాగ్రత్తమ్మా, నీ మనసు బాధ పెట్టుంటే క్షమించు. అమ్మ నీ కోసం ఇవి పంపించింది, తీసుకోమ్మా.
సర్లే.
రూపా, నేను ఈవినింగ్ మీ నాన్నగారు వచ్చి వెళ్ళారు.
ఎక్కడికెళ్ళాడు? కిందే ఉన్నాడు.
రియల్లీ? రాత్రంతా ఇక్కడే వెయిట్ చేశారా? అయినా ఈ రెండు రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావే? ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నావు.
మా బాయ్ ఫ్రెండ్ ఫ్లాట్లో ఉన్నానే, వీకెండ్ కదా, సరదాగా ఎంజాయ్ చేద్దామని.
ఏంటి రూపా, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతోందా? What's wrong with you? Me parents నీ మీద ఎంతో నమ్మకంతో పంపిస్తే ఏంటి నువ్వు ఇలాంటి పనులు?
ఆపవే బాబు నీ లెక్చర్. ఇప్పటి వరకు కింద మా నాన్న బుర్ర తిన్నాడు, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా? లైట్ తీసుకో. డిగ్రీ వరకు పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్, ఆ తర్వాత ఎవడో ఒకడు పెళ్లి చేసుకుంటాడు, వాడి రిస్ట్రిక్షన్స్. ఇంకా మనకి ఫ్రీడమ్ ఎక్కడుంది? మన గురించి మనం ఆలోచించుకున్న టైం ఏది? మనకి దొరికే ఈ టైంని కూడా యూజ్ చేసుకోకపోవడం ఫూలిష్నెస్.
నీ థియరీ వినడానికి బానే ఉంది, కానీ మన ఫ్యూచర్ అంతా ఇప్పుడున్న టైంతోనే ముడిపడి ఉంటుంది. ఫ్యూచర్ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఇప్పుడే డిసైడ్ అవుతుంది.
ఇప్పుడు అలానే అంటావు, తర్వాత నీకు ఎవడో ఒకడు దొరుకుతాడు, అప్పుడు తెలుస్తుంది. అయినా సిటీలో అమ్మాయిలందరూ ఫాస్ట్గా ఉంటే నువ్వేంటే ఇంకా మిస్సమ్మలో సావిత్రిలా?
అడ్వాన్స్డ్గా ఉన్నా, ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నా అదంతా మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మిగతా అమ్మాయిలు చేస్తుందంతా తప్పనను, అలా అని నేనది ఫాలో అవ్వను. I know what I am. ఎవరి వల్లో ఎవరి కోసమో నన్ను నేను మార్చుకోను. బాయ్.
వెళ్ళవే, వెళ్ళు. నిన్ను చేంజ్ చేసేవాడు, నీ మైండ్ని సెట్ చేసేవాడు ఖచ్చితంగా ఎవడో ఒకడొస్తాడు. అప్పుడు తెలుస్తుంది నీకు.
చెప్పాను కదరా, సంధ్య అంత ఈజీగా పడిపోదని. లైట్ తీసుకో.
పడుతుంది.
పడదరా.
ఒరే, ఓ అమ్మాయి వారానికి పడద్ది, ఇంకొక అమ్మాయి నెల రోజులకి పడద్ది, మరో అమ్మాయి సంవత్సరానికి పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా మగాడికి పడాలి, పడుద్ది. అది సృష్టి ధర్మంరా.
అది పవన్ కళ్యాణ్ చెప్పినట్టు అమ్మాయిలు పడతారా, అది సృష్టి ధర్మం. పట్టం కామను, డెస్టిని ఎవరు మార్చలేర్రా.
డెస్టినీయా? అదెవడు చెప్పాడు?
ఇప్పుడు ఎక్కడో కాకినాడలో పుట్టి పెరిగిన నువ్వు, ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిన నేను కలిసి మందు కొట్టట్లా? ఎక్కడో కలకత్తాలో పుట్టి పెరిగిన సంజ హైదరాబాద్ రాలా? మీ ఆఫీస్లో జాబ్ చేయట్లా? మొన్న పార్టీలో నిన్న థియేటర్లోనూ కనపట్లా? ఇదంతా డెస్టినీయరా. అంతెందుకు, అటు చూడ, ఎప్పుడో ఎక్కడో హాలీవుడ్లో జేమ్స్ కెమెరూన్ తీసిన ఈ టైటానిక్ సినిమా ఇప్పుడు ఇక్కడ మన చోట్ల. అది డెస్టినీ అంటే.
సరే, నీ డెస్టినీ ప్రకారం అమ్మాయి తగిలింది అనుకోవచ్చు, కానీ పడిపోద్దని గ్యారంటీ ఏంటి? అసలు అమ్మాయికి నువ్వు నచ్చాలి కదా.
నేను మంచి కమర్షియల్ సినిమా టైప్, ఎవరికైనా నచ్చుతాను.
ఈ టైంలో ఫోన్ ఎవర్రా? దెయ్యాలు తిరిగే టైంలో ఫోన్ ఏంట్రా Ganesh?
Mister G M of wits, me employees బాధలు మీకు పట్టవా?
మా ఎంప్లాయీసా? ఎవర్రా?
నేను, యా it's me,
నువ్వెప్పుడు మా కంపెనీలో జాయిన్ అయ్యావురా?
జస్ట్ ఇప్పుడే. ఇప్పుడు ఆఫీస్ మూస్తుంటుంది కాబట్టి రేపు పొద్దున్న జాయిన్ అవుతా.
బాబు అరాచకం, జాబ్లో జాయిన్ అవ్వాలంటే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయిరా.
అవి నీకు, నాకు రేపు పొద్దున్నకల్లా జాబ్ ఉండాలి, మధ్యాహ్నకల్లా మధ్యలో ట్యాగ్ ఉండాలి.
రే రే.
Hi, I'm Ganesh. Yes.
అబ్బా! ఏముందిరా, ఇంకెందుకు లేటు? ఇంట్రడ్యూస్ చేసుకో. నువ్వు ఇక్కడ పని చేయడానికి రాలేదు, పడేయడానికి వచ్చావు. Come on. Hi, I'm Ganesh Subramanian
Hi, Sandhya Chatterjee.
from Thanjavur. Mother Telugu, father Tamil. I'm I'm joining today in this office. Nice meeting you. I'm very happy working with all this lovely peoples in this office. పట్టించుకోదేంటి? Sandhya Chatterjee, you are from Calcutta?
Yeah.
Oh, do you know Telugu?
Yeah, I know. అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ.
తెలుసా? సరే సరే, మరి ఇంకేంటి, హ్యాపీ తెలుగులో మాట్లాడుకోవచ్చు.
హ్మ్, తెలుగు బాగానే మాట్లాడుతున్నారుగా, ఇంగ్లీష్ ఏంటి అలా ఉంది?
మంది స్టైల్ అండి. ఇప్పుడు ఆయనది ఇంగ్లీష్ బాగుంటుంది కానీ తెలుగు యాస ఉంటుంది. మంది ఇంగ్లీష్ యాస ఉంటుంది కానీ తెలుగు చాలా బాగుంటుంది. సరే, ఇంకేంటి విశేషాలు?
ప్లీజ్, ఇది office. Would you mind doing your work?
ఈ ఫైల్స్ అన్ని డీకోడ్ చేయాలి. రేపు మార్నింగ్ కల్లా ప్రాజెక్ట్ అవుట్పుట్ నా టేబుల్ మీద ఉండాలి. Your time starts now.
Lucky, what's your program today?
Black నేను, నువ్వేమైనా తెల్లగొన్నావంటే నీ ముఖం మీద ఇలా రాసి రీఫ్లో తోసేస్తే బ్లాక్ ఇంక రాసేసుకోవచ్చు. నీ
Hey Shekhar, what's your program today?
<laughs> సాయంత్రం ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
Okay.
పని చేసుకో, ఓకేనా? రే, ఆఫీసులో ఉన్నప్పుడు ఫోన్ చేద్దాం చెప్పాను కదరా నీకు.
అహే, ముందు నేను చెప్పేదనరా. ఆకర్ష్ గాడు నా మీద బాగా పగ పెట్టాడు రా. ఓ పెద్ద బండిల్ ఫైల్స్ నా టేబుల్ మీద పెట్టి డీకోడింగ్ అని ఎన్కోడింగ్ అని తెలియని బూత్లో తిట్టేస్తున్నాడు రా. నువ్వు అక్కడి నుంచి కొంచెం కోఆపరేట్ చేస్తే నేను ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తా మామా.
ఒరేయ్, నువ్వేం చెయ్యకరా, నీ సిస్టమ్ కూడా నా కంట్రోల్లో తీసుకొని నీ వర్క్ కూడా నేనే చేస్తా, సరేనా?
Thanks రా, I love you మామా.
<laughs> పని చేసుకో. నా కర్మలో ఎటు.
ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నీ పని మీద వచ్చి నేను పని లేకుండా పోయాను. G A N E S H Ganesh, G A N E S H Ganesh. అరే అరే, sit sit down sit down sit down please sit down.
What happened?
సార్ అది
నేను ఇచ్చిన వర్క్ ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి?
Sir actually
Don't talk stupid. టీవీకి కంప్యూటర్కి తేడా తెలుసా నీకు? ఇక్కడనే కంప్యూటర్లో ఒకదాంతో ఒకటి లింకప్ అయి ఉంటాయి. నువ్వు ఇక్కడ ఏదో పని చేసిన సిస్టమ్స్ అన్ని నాశనం అయిపోతాయి. కోట్లాది రూపాయల వర్క్ డిస్టర్బ్ అయిపోతుంది. పని రాకపోతే నేర్చుకో, ఇంట్రెస్ట్ లేకపోతే మానుకో. అంతేగాని అలాంటి పిచ్చి పిచ్చి వేషాలే. నువ్వు రికమెండేషన్ మీద వచ్చావని నాకు తెలుసు, నీకు ఏమీ రాదు అని కూడా నాకు తెలుసు. అయినా నేను నిన్నేమి చేయలేనని అనుకోకు. Get out of here, go. Sit down and do your work. I say sit down.
Sandhya, lunch కా?
మేనేజర్ గణేష్ని తిట్టారు కదా, సో తను ఫీల్ అయ్యాడేమోనని.
ఏంటి బ్రో, మేనేజర్ తిట్టాడని ఫీల్ అవుతున్నావా? IT field ఇలాంటివన్నీ చాలా కామన్ బ్రో.
ఇంత బాధపడితే ఇంత ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే ఇంతే బాధపడతాను. ఎంత బాధపడినా ప్రాబ్లం సాల్వ్ అవునప్పుడు బాధపడడం ఎందుకు బ్రో?
అంటే మేనేజర్ తిట్టినందుకు నీకేం బాధలేదా?
సెల్ ఫోన్ అన్నాక మెసేజ్లు, అమ్మాయిలు అన్నాక కాంప్లిమెంట్లు, బాస్లు అన్నాక క్లాసులు పీకడం చాలా కామన్ బ్రో.
ఇంట్రెస్టింగ్.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వాడి దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాను.
దానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది బాస్. వాడికి యాంకరింగ్ అంటే పిచ్చ. ఎప్పటికైనా టీవీ స్టార్ అయ్యేంత రేంజ్ ఉందని తెగ ఫీల్ అవుతుంటాడు. అనవసరంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చానా అని బాధపడిపోతుంటాడు.
ఇది చాలు రే ఆకర్షు, నీకయ్యిందిరా.
క్వార్టర్ అడిగితే ఇయ్యవు కానీ డైలాగ్ కావాలంట నడు. ఈ ఫోన్ ఒకటి.
రే సీను.
ఆ, ఎవరిని ముంచాలరా? పేరు, వృత్తి, హాబీస్, యాంకరింగా. ఒక్కసారి మొహానికి రంగు పడితే ట్రాక్ ఏంట్రా, లైఫే మారిపోద్ది. మే హూనా. ఇక నువ్వు ఫోన్ పెట్టేయ్.
Sir, may I?
Come in Rohit, please.
Thank you.
Rohit.
Sir.
ప్రస్తుతం జరుగుతున్న మూడు ప్రాజెక్టుల అప్డేట్ ఏంటి?
France automobile project Sandhya handle చేస్తుంది అండ్ అది టూ డేస్లో అయిపోతుంది.
గుడ్. నెక్స్ట్?
నెక్స్ట్ మిగతా టూ ప్రాజెక్ట్స్కి ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది, but we're on track sir.
మనం చేస్తున్న ఈ మూడు ప్రాజెక్టుల మీద డిపెండ్ అయ్యి మనకు మరిన్ని ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. Tell everybody to finish the project as early as possible.
Will try level best.
Update everything for me.
Sure sir.
ఇక మీరు వెళ్ళొచ్చు.
Thank you
Mister Rohit.
sir.
Software కంపెనీస్లో రికమెండేషన్స్ పనిచేయవు.
ఇక్కడున్న ప్రతి ఒక్క ఎంప్లాయ్ మీద మన company reputation and employees career depend అయి ఉంటాయి. ఆన్ what basis గణేష్కి నువ్వు ఇక్కడ జాబ్ రికమెండ్ చేశావు?
టెన్త్లో స్టేట్ ఫస్ట్ సార్. ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో స్టేట్ టెన్త్. ఓయూ కాలేజ్లో ఉన్న నాలుగేళ్లలో he was always the student of the year. He's very much qualified sir.
నీకు రిలేషన్ అని రికమెండ్ చేశావా, స్నేహితుడని సజెస్ట్ చేసావా?
లేదు సార్, రైట్ పర్సన్ అని రిఫర్ చేశాను అంతే.
Be careful.
Sure sir, thank you.
You may go now.